అదే అదే నేను అడిగేది. చెప్పులు లేవు, చెప్పులు లేవు వాళ్ళకి మాట్లాడి.
మనము ఎర్రగడ్డ మానసిక వైద్యశాలకి వచ్చున్నాము, లోపలికి వచ్చున్నాము. ఇది వచ్చి అదే లోపల ఎంట్రన్స్ అనమాట, గేట్ అది, మెయిన్ గేట్ అది. మనం లోపలికి వచ్చున్నాం ఇక్కడ. ఇప్పుడు నిన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చాము తెలుసా? ఇప్పుడు మీ అమ్మగారు ఏంటంటే నీకు మానసిక పరిస్థితి బాగలేక, ఏంటంటే ఆల్కహాల్ ఎక్కువ సేవించడం వల్ల ఈ విధంగా నీకు మానసిక పరిస్థితి కలిగింది కాబట్టి మన నెల్లూరు గవర్నమెంట్ హాస్పిటల్లో చికిత్స చేయించింది ఆమె. కానీ ఇంకా కూడా మెరుగైన చికిత్స కోసం ఇక్కడ తెలంగాణ హైదరాబాద్ ఎర్రగడ్డ మానసిక వైద్యశాలకి తీసుకురావడం జరిగింది. నువ్వు ఇక్కడ ఏం చేస్తావంటే వాళ్ళు వాడే మెడిసిన్ వాడుకుంటా బయట తిరగొద్దు, డాక్టర్లు చెప్పిన మాటిని కొద్ది రోజులు ఒక ముప్పై నలభై రోజులుగా నువ్వు మెడిసిన్ కానీ వాడగలిగితే నువ్వు మామూలు మనిషి అవుతావు, హ్యాపీగా నువ్వు మ్యారేజ్ చేసుకోవచ్చు, నువ్వు హ్యాపీగా నీ జీవితాన్ని పునరావృతం చేసుకోవచ్చు అన్నమాట.
ఉంటాను సార్.
ఎందుకు ఈ విధంగా జీవితం నాశనం చేసుకుని బలి అయిపోతావు? వయసు ఉంది, ఇప్పుడు మీ కన్న తల్లి నీ కోసం ఎంత కష్టపడుతుంది, అర్థమవుతుందా?
అర్థం.
దాని అదే అదే లవ్ ప్రాబ్లం అయ్యి, లేకుంటే ఇళ్లలో భార్యాభర్తల గొడవలు, లేదనుకుంటే ఏదో వాళ్ళకి పనులు చేతగాక ఇళ్లలో వాళ్ళ అమ్మా నాన్నలు తిడుతున్నారని చెప్పేసి ఈ విధంగా మద్యానికి బానిసలు అయిపోతుంటారు కదా. అలాంటి వాళ్ళకి ఏం చెప్పదలుచుకుంటున్నావు ఒకసారి నువ్వు వివరంగా చెప్పు. ఈ విధంగా నీ పరిస్థితి చూసావు కదా, ఇప్పుడు ఎట్లా అవుతుందో, దానివల్ల ఉపయోగం ఏంది? ఈ పోలీస్ కేసులు, గొడవలు, ఇలాంటి నలుగురిలో ఈ పరువు పోవడం తప్పనిచ్చి ఏమైనా ఉపయోగం ఉందా? నీకేమనిపించింది ఈ మధ్య కాలంలో? ఏ చెప్పు.
ట్రీట్మెంట్ బాగానే చేపిస్తున్నాను, బాగా జరుగుతుంది. ట్రీట్మెంట్ చేస్తుంది, సెట్ అయిపోతుంది.
సెట్ అయిపోద్ది కాదు, తాగే వాళ్ళకి ఏం చెప్పదలుచుకుంటున్నావు?
ఎక్కువ తాగొద్దు, ఎక్కువ తాగొద్దు. ఏదో వారానికి వారానికి నెలకు ఉంటుంది.
ఎక్కువ అంటే ఎక్కువ తాగకుండా వారానికో నెలకో తాగాలంటావు. ఎక్కువ తాగితే మరీ డిప్రెషన్ గురైపోతారు, అదే పనిగా తాగితే. ఇది ఈ విధంగా చెప్తున్నాడు ప్రతాప్. ఇట్ట కూడా కాకుండా అసలు మద్యపానం, ఆల్కహాల్ అనేదే చెడు. ఎందుకంటే ప్రపంచంలో ప్రతి ఒక్క జబ్బుకి మెడిసిన్లు మందులు ఉన్నాయి, కానీ ఆల్కహాల్కి మత్తుకు మాత్రం మెడిసిన్ మందు అనేదే లేదు. దయచేసి మత్తు పానీయాలకి, మత్తుకి, ఈ ఇదే మద్యపానానికి దూరంగా ఉండడం చాలా మంచిది. ఎందుకంటే చాలా నష్టం జరిగిపోద్ది అనమాట. ఏంటంటే ఒక ప్రపంచంలో మందు లేని జబ్బు ఏదంటే ఆల్కహాల్. దాన్ని పూర్తిగా మానేసుకుంటే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండదు, మనశ్శాంతిగా ఉంటారు ఎక్కడున్నా కూడా. అది ఒక్కటే మనిషిని మనశ్శాంతి లేకుండా చేసే వ్యాధి ఏంటంటే అదొకటే. ఏంటంటే బీపీ, షుగరు ఇది ఇలాంటివి కూడా ప్రతి ఒక్కదానికి మెడిసిన్లు ఉన్నాయి. ప్రాణాంతకమైన జబ్బులు కూడా మెడిసిన్లు ఉన్నాయి. వారం రోజుల్లో చనిపోయేవాడు కూడా ఇప్పుడు ఈ రోజు మెడిసిన్ వేస్తే అతను తట్టుకోగలిగే దానికి కూడా మెడిసిన్. కానీ ఈ ఆల్కహాల్కి మాత్రం మెడిసిన్ లేదు. ఎందుకంటే ఆల్కహాల్కి మెడిసిన్ ఆల్కహాలే. ఆల్కహాల్కి ఆల్కహాల్ మెడిసిన్ అయినప్పుడు, ఆల్కహాల్ ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు ఆల్కహాల్ తీసుకుంటే ఏమవుతారు, ప్రాణాలు పోతాయి అనమాట. అందుకని ఆల్కహాల్కి, మత్తు పానీయాలకి మెడిసిన్ లేదు. దయచేసి మత్తు పానీయాలు వాడుకోవడం, మద్యపానాలకి దూరంగా ఉండడం చాలా మంచిది యువత. ఇది నేను చెప్పదలుచుకుంది. ఇప్పుడు ఏమ్మా, ఇప్పుడు మీ అబ్బాయిని తీసుకొచ్చి ఇక్కడ అడ్మిషన్ చేయడం జరిగింది. ఇప్పుడు నెల్లూరులో నుంచి అక్కడ డాక్టర్ల ద్వారా ఏదో ఇక్కడ చేర్పించడం జరిగింది.
అవునులే.
ఇప్పుడు మీ బిడ్డని ఇక్కడ చేర్పించాం కదా, ఇప్పుడు ఇక్కడ ఒక నెల నలభై రోజులు ట్రీట్మెంట్ ఉంటుంది. నీకేమనిపిస్తుందమ్మా ఇక్కడ మీ అబ్బాయిని ఇక్కడ ఇక్కడ?
అనిపించడం ఏమన్నా బాగా వస్తుంది ఉండాలనే కదా అనుకుంటున్నాం. ఇంకా లేకపోతే అంత దూరం నుంచి మనం ఇంత దూరం దేనికి వస్తామా? అవసరం లేదు కదా, అదేదో ఉంటాం కదా ఇళ్ళ కాడనే.
అదే అంటే ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఒక బిడ్డ వదిలేసుకోలేక నువ్వు పడ్డ కష్టం.
ఎట్ట వదులుకుంటాము? వదులుకోలేకనా కదా ఇప్పుడు ఈ శ్రమంతా ఇప్పుడు చెప్పుకుంటున్నాం మనము, ఇది నాయన ఇది నాయన అని. వాళ్ళు ఒకసారి ఉంటే ఒకసారి మనస్తత్వం ఇది చూస్తున్నాం కదా. అందుకని మనం ఏదో వాళ్ళు ఇచ్చే మాత్రలు మంచి శబర తిని నువ్వు పెద్దోళ్ళు చెప్పింది ఇనుకొని.
పెద్దోళ్ళు వేసుకుంటే ఏదో బాగుపడితే అతను జీవనం అతను
ఇప్పుడు మనకంటూ ఎవరు లేరు ఉన్నింది చెప్తున్నా. వాడు నువ్వు నేనే. వాడు ఒక ఊర్లో మనం ఒక ఊర్లో ఉండడు. వాడేమంటున్నాడు, ఈడు ఇదిగా ఉంటే నేను ఆడేమన్నానమ్మా ఏదో వచ్చేసాను అయిపోయింది అని పరిగెత్తున్నాడు వాడు నీ కోసంగా. అది నువ్వు వాళ్ళ అన్న అది నువ్వు చెప్పింది ఇనుకొని ఎడగత్త ఇంకో చోట ఉంటాం, దాన్ని బట్టే నిన్ను అంటంలే, అదే ఊర్లో ఉండు అని కూడా అంటంలే.
వాళ్ళ అన్న. అవునవునవును,
బయట ఊర్లో వచ్చి బతుకుతాం, శుద్ధంగా ఉంటాం. నువ్వు కావాల్సింది ఏంది, నేనున్న రోజులు ఉంటా, నీ ఊరు చూస్తారు.
సరే అదే కదా.
నేను కొట్టుకునేది అది. ఇప్పుడు అక్క ఒకరికి ఇస్తే పోయింది, వాళ్ళు ఒకరికి ఇది అయిపోయారు, బిడ్డలో భార్య. నేను పాకలాడు గట్రా చూడగలను. నువ్వు చెప్తుండవు చూడు, పెళ్ళి ఒక దారి అయిపోతే నీ బతుకు నువ్వు బతుకుతావు హాయిగా.
అవును అవును అవును.
తింటావో తినవో ఉంటావో లేదో నా దగ్గర ఉంటే నీకు పెడతాను, నువ్వు ఉంటే నాకు పెడతావో లేదా అసలు పెట్టవో అది వదిలి నువ్వు బతకదలుచుకునింది చూడు. కడుపుకి ఎంత పెడతానో తిను, కడుపుగా నీకు మోసం చేయను, తిను తిండి తిను, మాత్రలు తీసుకో, చెప్పి నీ ఇనుకో. అది మనకు కావాల్సింది. ఇంకేం కావాలి?
చూస్తున్నావా ఇప్పుడు నీకోసం ఆమె ఎంత కష్టం, ఎంత ఆవేదన పడుతుందో చూస్తున్నావా? ఆ వయసులో ఇప్పుడు ఎక్కడి నుంచి వచ్చాం మనం? ఇక్కడి నుంచి దగ్గర దగ్గరగా ఐదు వందల కిలోమీటర్ల దాకా వచ్చున్నాం. ఇప్పుడు నువ్వేం చేయాలా, మామూలుగా ఆమెని సుఖపెట్టాల్సిన వయసులో నిన్ను ఆమె చూసుకుంటుంది, అర్థమవుతుందా? నువ్వేం చేయాలంటే త్వరగా డాక్టర్లు మందులు మెడిసిన్ వాడుకొని, ఆమె ఏమంటుందంటే నన్ను కూడా చూడబోలేదు, అతని జీవితం అతని సంసారం అతను బాగుపడితే సరిపోద్ది నాకు, అందుకోసమే ఇంత దూరం కూడా తీసుకొచ్చి నేను ఇక్కడ ఇక్కడ బాగు చేయించుకోవాలని చెప్పి అంటుంది ఆమె.
అంతే కదా,
అర్థమవుతుందా?
అంతే కదా మనం ఉండేది ఏడా
ఇప్పుడు కూడా ఏంటంటే ఆమె పడ్డ కష్టం, ఆవేదన అర్థమవుతుందా? దాన్ని చూసి మేము కూడా ఎత్తైనా సరే ఇతన్ని బాగు చేయాలి అనే ఉద్దేశంతో మేము రావడం జరిగింది. మేమైనా అంద బాధ ఎవరినైనా
దేవుడి దయవల్ల నీకు బాగా మనం నలుగురుగా చెప్తాము, ఇట్లయిందయ్యా ఇదయ్యా మనకు పలానా వాళ్ళు ఉన్నారు, పలానా వాళ్ళు చేస్తారని.
అది
ఇవాళ ఇంకా పది మందికి చెప్పుకో. వాళ్ళ ఫ్రెండ్లు ఏమడిగాడా, అక్క ఇంత రావు నిన్న ఒక ఎట్ట ఎట్ట అయిపోయాడు అక్క ప్రతాపం, ఎట్ట వదిలేస్తున్నావు అక్కడ అడుగుతాను నన్ను.
మరి చూసావా?